హలో అండి. Welcome to Rajalaxmi collections. ఈరోజైతే మా పార్ట్నర్ నేను ఇద్దరం లైవ్ చేద్దాం అనుకుంటున్నామండి. చూడండి, మేమిద్దరమే పార్ట్నర్స్. ఒకసారి నేను వీడియో చేస్తాను, ఒకసారి తను చేస్తారు. కన్ఫ్యూజ్ కాకుండా, మీరందరూ కన్ఫ్యూజ్ కాకుండా క్లారిటీ ఇద్దామని ఈరోజు ఇద్దరం లైవ్లోకి వచ్చాము. లైవ్ చూసే వాళ్ళు లైక్ కొట్టండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ అనేది ఏంటంటే ఇన్విజిబుల్స్లోనే కొంచెం డిఫరెంట్గా.
Mister crazy official Pavan hi అండి.
న్యూ వెరైటీస్ అండి, ఇంకా మార్కెట్లో రిలీజ్ కాలేదు, మనమే స్టార్ట్ చేస్తున్నాము. ఇన్విజిబుల్స్లో కొంచెం డిఫరెంట్గా, హెవీగా. విలేజ్ నేమా?
పైన
నిజామాబాద్ అండి మాది. ఇన్విజిబుల్స్ డిఫరెంట్ బిగ్ పెండెంట్ వస్తుంది. పింక్ కలర్ మోనాలిసా బీడ్స్ అండి. ఇది కలెక్షన్ ఛానల్ అండి, ఫేవరెట్ అని కాదు, ఫేవరెట్ హీరోని కాదు, collection channel. Ladies jewellery, saris అవన్నీ ఉంటాయి. నా ఫోన్ సెట్ చేసి
నువ్వు
స్టూల్ హైట్ సరిపోతలే కదా, కూర్చో.
Pavan Kumar hi అండి.
ఈరోజు అందరు పవన్ నేమ్తోనే లైవ్లోకి వచ్చారు. 6 మెంబర్స్ చూస్తున్నారండి. లైక్ కొట్టండి. 2 లైక్సే వచ్చినాయి. మన లైవ్ని లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా వస్తుందండి. ఈసారి ఇన్విజిబుల్లో బీడ్స్ ఎక్కువ ఇచ్చారు కాబట్టి నార్మల్ చైన్కి మనం కట్టుతీగతో అల్లించుకున్నట్టే కనబడుతుంది బీడ్స్ ఎక్కువ రావడం వల్ల.
ఇన్విజిబుల్లోనే హెవీ.
ఇవి వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. Where are you from? Nizamabad అండి.
రహీమా హాయ్ అండి. రహీమా గారు హాయ్ అండి.
పెండెంట్ ఇలా వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి.
Ankam Shiva hi, good evening. Good evening అండి.
ఇంకొకటి ఇది అంకట్ స్టోన్స్తో వచ్చిందండి లాకెట్.
రామకృష్ణ గారు హలో అండి.
చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. Baby pink, dark colour
తిన్నామండి, మీరు తిన్నారా?
ఇలా వస్తుందండి. తారక్ వెల్మ హాయ్. హాయ్ అండి.
తారక్ వెల్మ
చాలా డేస్కి పెట్టారు లైవ్. అవునండి, స్టాక్ వచ్చినప్పటి నుంచి స్టోరు లైవ్ చేసేంత వీలుగా ఉండట్లేదు. దీని ప్రైస్ కూడా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. హాయ్, మీరు ఎక్కడ ఉంటారు? మాది నిజామాబాద్ అండి.
మా స్టోర్ వచ్చేసి నిజామాబాద్ అండి.
నిజామాబాద్ ముబారక్ నగర్లో ఉంటుందండి. హలో అక్క, మీది ఎక్కడ? మాది నిజామాబాద్ అండి. ఇది same uncut stones, green beads.
ప్రసాద్ మోదీ, మాది నిజామాబాద్. ఎక్కడండి నిజామాబాద్? మాది ముబారక్ నగర్ అండి. నిత్యశ్రీ హాయ్. హాయ్ అండి. ఇలా వస్తుంది గ్రీన్ బీడ్స్తో.
లైవ్ చూసే వాళ్ళందరూ లైక్ కొట్టండి.
తిన్నావక్క? తిన్నామండి ఇప్పుడే. దీని ప్రైస్ కూడా 550 ఫ్రీ షిప్పింగ్. ఇంకా కోరల్స్ కూడా వచ్చినాయండి ఇన్విజిబుల్లో. అవి లాస్ట్లో చూపిస్తాం కోరల్స్. ఇది కూడా పింక్ వచ్చింది.
లైవ్ చూసే వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. వైలెట్ కలర్ వచ్చింది. కలర్స్ చూపిద్దాం. ఇలా వస్తుందండి. ఇందులోనే ఇంకొక కలర్. ఇన్విజిబుల్ ఇలా బీడ్స్ ఎక్కువ ఇంకా రాలేదండి, ఇప్పుడే వస్తుంది కలెక్షన్. మొన్నటి వరకు లైట్గా ఒకటి రెండు బీడ్స్ తోటి వచ్చింది కదా. న్యూ కలెక్షన్ అండి. బాలగోవింద్ తమ్నేల్ ఎడిట్ ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ అవ్వండి. ఓకే అండి, ఇంట్రెస్ట్ ఉంటే చెప్తాను. అందులోనే గ్రీన్ వచ్చిందండి.
ఇవి పర్ల్స్ బిగ్ సైజు, మళ్ళీ రైస్ పర్ల్స్ కింద కూడా వచ్చినాయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ మీద కూడా బాగుంటుందండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, డ్రెస్సెస్కి సింపుల్గా ఉంటాయి. అందరికీ హెవీగా నచ్చవు కదా.
ఈ కలెక్షన్ అనేది ఈ ప్రైస్లో దొరకడం చాలా రేర్ అండి. మన దగ్గర రీజనబుల్ ఉంటాయి కాబట్టి అందరికీ రీజనబుల్లో ఇవ్వాలనేదే మా ఎయిమ్ అండి.
అదే
ఒక మోనాలిసా బీడ్, ఒక ముత్యం వచ్చిందండి.
ఇది చూడండి, ఒకటి మోనాలిసా బీడు, ఒకటి ముత్యం, డబల్ బీడ్స్ అన్నమాట, సింగిల్ కలర్ కాకుండా. స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇలా తీసుకోండి. Nithyasri entertainment blogs, very reasonable prices. Thank you అండి. మీ దగ్గర ఐటమ్స్ క్వాలిటీ చాలా బాగున్నాయి madam. Thank you for your feedback అండి. రీజనబుల్గా ఇవ్వాలనే మా ఎయిమ్ అండి.
ఇన్విజిబుల్లోనే ఇది ఇంకొక మోడల్ అండి. అలా సింపుల్గా వద్దనుకుంటే ఇలా ట్రై చేయొచ్చండి.
బిగ్ పెండెంట్ వచ్చేసింది దీనికి కూడా. చూడండి, పెట్టుకుంటే ఇలా నెక్ సైజ్ అయితే వస్తుంది. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 480 ఫ్రీ షిప్పింగ్ అండి. 480 ఫ్రీ షిప్పింగ్. బిగ్ పెండెంట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. ఇదంతా స్టార్ షేప్లో ఉంది కదా, ఇదంతా వైట్, మిడిల్లో గ్రీన్ స్టోన్ ఇచ్చేసారు. కింద చిన్న చిన్న ముత్యాలు వచ్చినాయి. ఈరోజు అంతా ఇన్విజిబుల్లోనే డిఫరెంట్ మోడల్స్ చూద్దామండి. చూడండి, పెట్టుకుంటే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. శారీస్ మీదకి వేసుకోవచ్చు, డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. 480 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి.
అందులోనే బ్లాక్ బీడ్స్ తోటండి. అంత బ్లాక్ బీడ్స్ వచ్చినాయి. ఇక్కడ చిన్న వైట్ పూస, ఒక బ్లాక్ బీడ్ ఇచ్చారు. లుక్ ఇలా వస్తుంది. 390 ఫ్రీ షిప్పింగ్ అండి.
అందులోనే పర్పుల్ కలర్ ఇది బ్లాక్ కదా. ఇది ఇంకొక మోడల్ అండి ఇన్విజిబుల్లోనే. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. ఈ బీడ్స్ అనేవి పర్పుల్ కలర్. లాకెట్కి కూడా కింద స్టోన్స్ వచ్చి పర్పుల్ కలర్ మోనాలిసా బీడ్స్ ఇచ్చేసారు. దగ్గర నుంచి చూసుకోండి. ఈ ఇన్విజిబుల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంత కలెక్షన్ ఎక్కడా చూసి ఉండరు. అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. చాలా బాగున్నాయండి. మీడియం లెంత్ వచ్చేస్తాయి, 16 ఇంచెస్ ఉంటుంది. పెట్టుకుంటే మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి. చూడండి, పెట్టుకుంటే ఇలా ఉంటుంది. సింపుల్గా డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి వేసుకోవచ్చు. హెల్దీ నెక్ వాళ్ళకు కూడా సరిపోతుందండి. పెట్టుకుంటే ఇలా ఉంటుంది. 390 ఓన్లీ అండి. ఓన్లీ 390 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మనకి. పెట్టుకుంటే చాలా బాగుందండి. 390 free shipping. ఇదంతా కూడా వైట్ స్టోన్ వచ్చేసింది. 390 free shipping. దగ్గర నుంచి చూడండి ఒకసారి. 390 ఫ్రీ షిప్పింగ్ అండి.
బ్లాక్ బీడ్స్లోనే ఇంకొకటి లోటస్ ఫ్లవర్ వచ్చింది.
ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 350 ఫ్రీ షిప్పింగ్ అండి.
చాలా బాగుంది కదండి చిన్న లోటస్ లాకెట్. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన దగ్గర అన్ని న్యూ వెరైటీస్ రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయండి. అండ్ మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి, చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ షార్ట్లోనే గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్ వచ్చి లోటస్ పెండెంట్ అండి. Lotus pendant.
10 minutes ఆగమన్నా. తొందరగా చూపించు.
మనకు వేసుకుంటే ఇలా వస్తుంది షార్ట్, గ్రీన్ కలర్ అండి. ఇది కూడా 350 అండి, ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. Only 350 free shipping.
ఇంకొక మోడల్ చూద్దాం.
వావ్, చాలా బాగుందండి ఇది.
మొత్తం వైట్ పర్ల్స్తో వచ్చింది. వేసుకుంటే లుక్ ఎలా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 390 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈరోజు కొన్ని కలెక్షన్ చూద్దామండి. రేపు కొన్ని ఇన్విజిబుల్లో కలెక్షన్ అనేది చూపిస్తాము. మన స్టోర్కి కస్టమర్స్ వచ్చారండి, పాపం బయట వెయిట్ చేస్తున్నారు. మనం ఫాస్ట్ ఫాస్ట్గా 10 మినిట్స్లో లైవ్ అనేది క్లోజ్ చేద్దాం.
కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మా వీడియోస్ అన్నీ చూడండి, కామెంట్స్ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
మా కలెక్షన్ అనేది ఒకసారి వీడియోస్ అన్నిట్లలో చూడండి,
కామెంట్స్ కూడా చూడండి. కొన్న పర్చేస్ చేసిన కస్టమర్స్ కూడా రివ్యూలు ఇచ్చారు, చూడండి. అది చూపించావు, చూపించే అయిపోయింది. ఇది కోరల్స్లో వచ్చిందండి. కోరల్స్ అసలు దొరకట్లేదు, బయట ప్రైస్ కూడా బాగా ఎక్కువ ఉంది. మేము ఎప్పుడో ఆర్డర్ ఇస్తే మొన్న మొన్న వచ్చినాయి. ఆల్రెడీ సేల్ అయిపోయినాయి కొన్ని, మిగిలిన డిజైన్స్ చూద్దాం. ఇలా ఉందండి. ఇవి ఎక్కువ బీడ్స్ రావడం వల్ల ఇన్విజిబుల్ లాగా అనిపించట్లేదు. సో శారీస్ మీద కూడా బాగా కనబడతాయి.
న్యూ కలెక్షన్ అండి, వెరీ రీజనబుల్ ప్రైజెస్.
కోరల్స్ మీరు ట్రై చూడొచ్చు ఎక్కడైనా కానీ కాస్ట్. ఇది ఓన్లీ 590 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే తొందరగా బుక్ చేసుకోండి. రీస్టాక్ కూడా అవుతుందో లేదో డౌటే.
ఎక్కువ పీసెస్ అయితే లేవండి, ఆల్రెడీ స్టోర్లో సోల్డ్ అవుట్ అయినాయి.
ఎక్కువ లేవు, ఆల్రెడీ సోల్డ్లో మాకు ఎక్కువ లేవండి, అయిపోతున్నాయి ఆల్రెడీ. అది చూపించదు,
ఇంకొక లాకెట్ చూపించు కోరల్స్. పాపం కస్టమర్స్ బయట వెయిట్ చేస్తున్నారండి.
అది ఓపెన్ చేయి. ఇది ఇంకో డిజైన్ అండి, లాకెట్ చేంజ్. ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆన్లైన్లో కోరల్స్ ఎంత చిన్న సెట్ తీసుకున్నా, చిన్నది నార్మల్ చిన్నది అయితే 700 800 తక్కువ లేవండి.
మనమైతే ఈ రీజనబుల్ ప్రైస్లో కొరల్స్ది హెవీ లాకెట్ వచ్చి సెట్ ఇచ్చేస్తున్నాము. అలా అని క్వాలిటీ తక్కువ ఉంటుందని అనుకోవద్దు. క్వాలిటీ దగ్గర అయితే 100% క్వాలిటీ ఉంటుంది మన దగ్గర ఏ ఐటమ్ అయినా కూడా. ఒకసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి, తెలుస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
అది కొంచెం మెహందీ పాలిష్లో వచ్చిందండి లాకెట్ కూడా, పికాక్ డిజైన్ వచ్చింది.
650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. కొరల్స్ అనేది దేని మీదకైనా వేసుకోవచ్చండి, మ్యాచింగ్ అంటే ఏముండదు. మనకు వేసుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకసారి దగ్గర నుంచి చూడండి. 650 free shipping.
Sri Deepika book ear rings రావండి.
Bhupal వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, దీనికి ఇయర్ రింగ్స్ రావు. Without ear rings 650 only అండి, ఫ్రీ షిప్పింగ్.
ఇంకొక సెట్ అండి.
ఇన్విజిబుల్స్కి ఇయర్ రింగ్స్ రావండి.
ఇవన్నీ వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. ఓకే ఓకే అండి. నెక్ ఫుల్ కవర్ అయిందండి బీడ్స్ తోటి. ఇందులోనే ఇంకొక కలర్ లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి.
ఈ కలెక్షన్ అనేది మేము ఒకసారి వేసుకొని షార్ట్ అనేది పోస్ట్ చేస్తామండి. పాపం కస్టమర్స్ బయట వెయిట్ చేస్తున్నారు, అందుకని ఈరోజు అన్నీ చూద్దాం అనుకున్నాము.
శ్రీ దీపికా భూపాల్ లైక్ 8.
Thank you అండి. మనకి 500 సబ్స్క్రైబర్స్ అయితే
ఈ బీడ్స్ రేర్ కలర్ అండి. మనకు 500 సబ్స్క్రైబర్స్ అయ్యాక మళ్ళీ ఒక గివ్ అవే అనౌన్స్ చేస్తామండి. Sri Deepika Bhupal new subscriber.
Thank you అండి.
Thank you అండి సబ్స్క్రైబ్ చేసినందుకు.
Welcome to our Rajalakshmi collections అండి.
అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఉన్నాయి, ఇప్పుడు టైం సరిపోవట్లేదండి. మళ్ళీ విడిగా రీల్ షార్ట్ చేస్తాము. చిన్న డిజైన్, సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి. బీడ్స్ కూడా లావెండర్ కలర్ వచ్చినాయండి. 400 ఫ్రీ షిప్పింగ్ ఇది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support us.
మమ్మల్ని సపోర్ట్ చేయండి. మేము న్యూగా స్టార్ట్ చేశాము, ఇద్దరమే అండి లేడీస్, ఇద్దరం కలిసి స్టార్ట్ చేసుకున్నాము. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే అన్ని న్యూ వెరైటీస్ ఇంకా రీజనబుల్లో ఇవ్వడానికి ట్రై చేస్తామండి.
ఎక్కడ చూసినా ప్రైజెస్ అన్నీ ఎక్కువ ఉంటున్నాయండి. అందుకోసమని మా ఇద్దరికి ఒక ఆలోచన వచ్చింది, రీజనబుల్లో మనం ఎందుకు ప్రొవైడ్ చేయకూడదు అని ఆలోచన వచ్చిందండి. అందుకని స్టార్ట్ చేసాము ఇద్దరము. ఏదైనా రీజనబులే ఉంటుందండి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ అన్నీ చూడండి. క్లోజ్ చేద్దామా? కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు.
ఓకే అండి. లైవ్ ఎక్కువసేపు చేద్దాం అనుకున్నాం కానీ కుదరట్లేదు.
కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారండి స్టోర్ బయట.
ఇంకా వేరే స్టాక్ అంతా షార్ట్లు చేసి పెడతాం, లేదంటే ఇంకో రోజు లైవ్ చేస్తాం. ఓకే అండి, thank you. Please subscribe చేసుకోండి.
బాయ్ అండి అందరికీ.
బాయ్.